Praise lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా యొక్క వందనాలు. అందరూ బాగున్నారా? ప్రతిదినం వాక్యం ద్వారా, వాగ్దానం ద్వారా మీరు బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాను. మరి ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానాన్ని చదువుకుందాము. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఏడవ వచనము. కనికరము కలిగిన వారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. ఆమేన్. చాలా చక్కటి యొక్క వాగ్దానాన్ని దేవుడి రోజు మనకు అందించి ఉన్నాడు. దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తుంది ఏంటంటే, మనం బ్లెస్ అవుతామంట ఎప్పుడైతే మనలో కనికరం అనేది ఉంటుందో. ఎందుకు బ్లెస్ అవుతామో తెలుసా? మనం ఎందుకు ధన్యులు అని పిలువబడతామంటే కనికరం మనం పొందుకుంటామంట. అంటే మనం కనికరం కలిగి ఉంటే మనం కనికరం పొందుకుంటామంట. ఎవరి కనికరం పొందుకుంటామంటే దేవుని యొక్క కనికరము, మనుషుల కనికరము కంటే గొప్ప కనికరమైన దేవుని యొక్క కనికరాన్ని మనం పొందుకుంటాము అని చెప్పేసి ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడి కనికరం యొక్క గొప్పతనం ఏంటంటే, దేవుడు గనక మనల్ని కనికర మన విషయంలో మన మీద కనికర పడ్డారే అనుకోండి, మనం ఊహించని ఒక టైంలో, అంటే రాత్రికి రాత్రి ఒక్క రోజుల్లోనే దేవుడు మనల్ని దీవించగలడు. దేవుడు మనల్ని ఊహకందని ఆ కార్యాలు దేవుడు మన జీవితంలో చేయగలడు. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. మీకు ఒక మంచి మీకు ఒక పెద్ద అప్పు ఉందనుకోండి, చాలా అప్పు ఉందనుకోండి. సో అప్పును మీరు తీర్చలేని పరిస్థితిలో మీరు ఉన్నారు. దేవుని యొక్క కనికరం కనుక మీ జీవితంలో లేకపోతే మీరు ఆ అప్పును తీర్చుకోవడానికి ఎంత ప్రయాసపడి శరీరం అంతా అలసిపోయినప్పటికీ కూడా అప్పును మీరు తీర్చుకోలేరేమో. కానీ దేవుడే ఒకవేళ తన కనికరమును నీ మీద చూపిస్తే, నీ ఎదుట నిలబడి నువ్వు ఎవరు ఎవరి బానిసత్వం కిందనైతే అప్పు అను బానిసత్వం కింద ఎవరి ఎవరికి ఎవరి ద్వారానైతే అప్పు తీసుకునబడి ఉన్నావో వాళ్ళ హృదయాలను దేవుడు ఏం చేస్తాడంటే ఆ జాలి పడజేస్తాడు. వాళ్ళ హృదయాలలో కనికరాన్ని నింపుతాడు. కనికరాన్ని నింపితే దేవుడు నీ జీవితంలో ఇంకా అప్పు అను బానిసత్వంలో నుండి నిన్ను విడిపిస్తాడు. దేవుడి కనికరానికి మనుషుల కనికరానికి అంత పెద్ద తేడా ఉందండి. అందుకే దేవుడు అంటున్నాడు ఏంటంటే, మొదటగా నేను నీ మీద కనికరపడాలంటే నేను నీ విషయంలో చూడాల్సిన క్వాలిటీ ఏంటంటే నీలో కనికరం ఉండాలి అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనం ఎవరి విషయంలో కనికరపడాలి అని అంటే, ఈరోజు నీకు నాకు ఉన్న జీవితం అందరికీ లేదు. ఎందుకంటే దేవుడు మనకు మంచి ఆహారాన్ని ఇచ్చాడు, అన్ని సమృద్ధిగా ఇచ్చాడు. కానీ సమృద్ధి లేక రోడ్ల మీద ఎంతో భయంకరమైన పేద బీదలు చాలా మంది ఉన్నారు. సో వారి మీద నువ్వు కనికరపడాలి. ఇంకా ఎవరైతే దీన స్థితిలో, ఎవరైతే ఏ ఆధారము లేకుండా నిరాధారులుగా ఉన్నారో వాళ్ళ మీద నువ్వు కనికరపడాలి. సో ఈ కనికరము మనుషులు కాదు, దేవుడు చూస్తే ఖచ్చితంగా దేవుడే నీ విషయంలో కనికరపడి నీ అవసరతలను తీరుస్తాడు. కనుక దేవుని కనికరాన్ని పొందుకోవడానికి మీరు ఇష్టపడండి. ఆ కనికరమును మీరు పొందుకోవడానికి దే మీరు కనికరము కలిగి ఉండండి. ఖచ్చితంగా ఈరోజు మీరు విన్న వాగ్దానము మీ జీవితంలో నెరవేర్చబడుతుంది. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీకు మహిమ కలుగును గాక. మేము నీ కనికరాన్ని పొందుకోవడానికి ఏ క్వాలిటీ మాలో మీరు చూస్తున్నారో, ఏ క్వాలిటీ మాలో మీరు ఆశిస్తున్నారో ఈరోజు మీరు మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. దేవా, మనుషుల యొక్క ప్రేమలని మనుషుల దగ్గర నుండి ఎవరు కూడా కనికరపడక, మనుషుల యొక్క తండ్రి యేసయ్య ఎవరు ఓదార్చలేక ఎంతమంది అయితే దుఃఖభరితులైపోయారో వారందరి మీద నీ కనికరాన్ని ఉంచండి. అట్టి కనికరము పొందుకొనగల ధన్యత ప్రతి ఒక్కరి జీవితంలో మీరు అందించండి. వారిలో కనికరము కలిగిన మనస్సుని కూడా మీరు దయచేయండి. నమ్మిన ప్రతి జీవితంలో ఈ వాగ్దానాన్ని నెరవేర్చమని ప్రభు యేసుక్రీస్తు నామములో అడిగి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.